అస్మద్గురుభ్యో నమః. ఇప్పుడు వచ్చిన ప్రశ్న చాలా సున్నితమైన ప్రశ్న. నన్ను ఇబ్బంది పెట్టేదే, చాలామంది ఇబ్బంది పడతారు కూడా. అడిగిన ప్రశ్న ఏంటో తెలుసా అండి? ఏమండి, అగస్త్యుడికి డబ్బులు అవసరమైతే రాజుల దగ్గరికి వెళ్ళేట, వాళ్ళు ఎవళ్ళు డబ్బులు ఇవ్వలేట. అప్పుడు తాను వాతాపి ఇల్వలుడు అన్నవాడి దగ్గరికి వెళ్ళి వాళ్ళని మోసం చేసి డబ్బులు సంపాదించాట కదండి. ఏమిటండి కదా, ఏమైనా అర్థం ఉందా అండి? ఇటీవల మనం చూస్తుంటాం, ఎంచేత సన్యాసుల వేషాల్లో ఉంటారు సన్యాసులు, పీఠాధిపతులు. వీళ్ళందరికీ ఎవరితో సంబంధం ఉంటుందండి? లక్షాధికారులు, కోటీశ్వరులు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, అలాంటి వాళ్ళతోటి ఫోటోలు, వాళ్ళు ఇచ్చే డబ్బుతోటి వాళ్ళు ఇచ్చే అంటే మరి అలాంటి ఈ స్థితి అప్పుడే ఉందా అండి అని అడిగారు ఒకళ్ళు. అమ్మా, అగస్త్యుడి కథ సగం సగం చదివి తప్పులు మాటలు మాట్లాడుతున్నారు. అగస్త్యుడి కథ లోపల అద్భుతమైన తత్వం మహాభారతంలో ప్రారంభంలోనే ఇచ్చారు. ఇదే కథ అన్ని పురాణాల్లో కూడా ఉంది, మీరు చూసుకోవటం లేదు. ఎంతసేపు కూడా మీ కళ్ళ ముందు కనిపించే పాత్రను దగ్గర పెట్టుకుని ఇదే లక్షణం వాళ్ళకి అంటగడుతున్నారు. తప్పు. అగస్త్యుడు లాంటి వాడు కాదు. ఆయన ఏం చేశాడు? అగస్త్యుడు అద్భుతంగా తపస్సు చేసుకుంటూ ఉండిపోయాడు, పెళ్లి చేసుకోకుండా. ఒక రోజుని తిరిగి వస్తుంటే నూతులోంచి మూలుగులు వినిపిస్తున్నాయి. ఏమిటా అని చూస్తే అగస్త్యుల వారి పితృదేవతల పాత వాళ్ళంతా పితృదేవతలు వీళ్ళంతా అక్కడ వేళ్లాడుతున్నారు పక్షుల రూపంలో. చెప్పారు వాళ్ళు, మా వంశంలోని వాడు పెళ్లి చేసుకోలేదు, చేసుకుంటే తప్ప పిండ ప్రదానం చేయడానికి లేదు, మేమంతా ఇక్కడ పడున్నాము, అతను ఎప్పుడు వస్తాడో పెళ్లి చేసుకున్నాడు. అందుకని అగస్త్యుడు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అప్పటికైనా చాలా ఏజ్ వచ్చేసింది. ఎలాగంటే ఆ ఒళ్ళు పిల్లనివ్వట్లేదు. అందుకని తను సూర్యుడి లోపల కాంతిని, చంద్రుడిలో చల్లదనాన్ని, పృథివీ లోపల ఉండే ఓర్పుని, ఇలాంటి గుణాలన్నీ కలిపి ఒక అందమైన పాపం తయారు చేశాడు. ఆ పిల్లకి పేరు పెట్టాడు, లోపాముద్ర అని పేరు పెట్టాడు. ఈ అమ్మాయిని పెంచే బాధ్యత రోమపాదుల వారికి అప్పచెప్పారు. ఈయన చాలా చోట్ల వస్తాడు మనకి. ఆ పిల్లకి 7 ఏళ్ల వయసు ఉండగా ఈ మహానుభావుడు వచ్చి ఈ పిల్లని నాకు ఇచ్చి పెళ్లి చేయన్నాడు. ఇదేమన్యాయం అయ్యా అంటే అమ్మాయింది లోపాముద్ర. లేదు నాన్నగారు, ఏదో విశేషం ఉంది, పెళ్లి చేయండి. పెళ్లి చేశారు, కులాసాగా ఉన్నారు. ఈయన తపస్సు, ఆవిడింట్లో పని చూసుకుంటుంది ఆశ్రమంలో. ఒక రోజుని లోపాముద్రని చూడగానే ఈయనకి కోరిక కలిగింది.
వెంటనే లోపాముద్ర అందంగా సమాధానం చెప్పింది. నువ్వు తపస్సు చేసుకుంటున్నావు, నీ తపస్సు చేసుకునే తగ్గట్టుగా నేను సేవలు చేస్తున్నాను, ఇద్దరం ఆశ్రమంలో ఉన్నవాళ్ళం. ఈ సమయం లోపల నువ్వు నన్ను కలిసినట్టయితే ఈ ఋష్యాశ్రమానికి, ఈ వ్రతానికి భంగమవుతుంది. ఎలా ఉండాలి? నువ్వు రాజకుమారుడిగా ఉండు, నేను రాజకుమార్తెగా ఉంటా, అప్పుడు కలుద్దాం, తప్పులేదండి. డబ్బులు ఎక్కడ ఉన్నాడు? మా నాన్న వెళ్ళి అడుగు బిల్డింగ్ కట్టమని. మీ నాన్న నేను అడగను, అయితే తెచ్చుకోను అంది. అందుకని ఆయన రాజుల దగ్గరికి, ముగ్గురు దగ్గరికి వెడితే వాళ్ళు చెప్పారు, అయ్యా మన భాషలో చెప్తున్నా, ఈ ఏడాది బడ్జెట్ అయిపోయిందండి, దేవదాయ, దేవాదాయ కాదండి అది, దేవదాయ ధర్మదాయ అయిపోయిందండి, అంచేత లేదు మా దగ్గర, మీకు ఇప్పుడు ఇవ్వలేము, వచ్చే ఏడాది ఇస్తామన్నారు. కాదు నగ అప్పుడు చెప్పారు, ఒక బ్లాక్ మార్కెటీర్ ఉన్నాడు ఇక్కడ వాతాపీలోళ్ళని, అందుకని అక్కడికి వెళ్ళి ధనం సంపాదించి వాళ్ళని చంపి ఈ ధనాన్ని ముగ్గురికి పంచిపెట్టి తాను భవంతి నిర్మాణం చేసుకుని లోపాముద్రతో హాయిగా గడిపిన తర్వాత సంతానం. ఇక్కడ దీంట్లో సందేశం ఏంటో తెలుసురా? ఆడవాళ్ళని కార్యేషు దాసి కరణేషు మంత్రి సగం సగం చదువుతారు. కరణేషు మంత్రి, భర్త తప్పు చేస్తుంటే తప్పుని సవరింపచేసి సక్రమంగా నడిపించాలి. ఎవరెవరిని ఎలాంటి మాటలతో నిలబెట్టాలో అలా నిలబెట్టాలి, వంగదీయాలి. అందుకనే వేదం చెప్పింది, నారీ, నరుణ్ణి లొంగదీసేది వంగదీసేది ఏంది యజుర్వేదం. అందుకని లోపాముద్ర కథ లోపల, అగస్త్యుడి కథ లోపల ఇది విశేషం. ఈ లోపాముద్ర మన వీళ్ళందరినీ కూడా చాలా గొప్పగా ఆదరించింది, సీతారాములు వీళ్ళందరినీను. ఇది మహాభారతంలో కథలు ఇలాంటివి ఉంటే పట్టించుకోరు ఎవళ్ళును, సగం సగం వదిలేస్తుంటారు. కాదు, ఒక అద్భుతమైన సందేశం ఇచ్చింది ఆడవాళ్ళకి. ఇదిగో మీ ప్రవర్తన వల్ల, అగస్త్యుడు లాంటి వాడి వల్ల ఒక బ్లాక్ మార్కెట్ పోయాడు, ప్రపంచం బాగుపడింది. ఇది విశేషం. అంచేత కథలని అపార్థం చేసుకోకండి. స్వస్తి.